ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో పూల మాలను ఏ విధంగా కడతారో చూద్దామండి. ఇవి ఈ పూలు పారిజాతం పూలండి. వీటి కాడలు ఎర్రగా ఉంటాయి, పైన రేఖలు ఉంటాయండి. 5 రేఖలు ఉంటాయి, కొన్నిటికేమో 7 రేఖలు ఉంటాయి. ఈ 7 రేఖలు 5 రేఖలు ఒకే చెట్టులోనే విరుచుకుంటాయండి ఇవి. అవి చాలా శ్రేష్టమైనవి అండి. కావాలంటే లెక్కేయండి, ఒక్కొక్క పువ్వుకు 5 రేఖలే ఉంటాయి, ఒక్కొక్క పువ్వుకి 7 రేఖలు ఉంటాయి. ఈ పువ్వులు అనేవి దేవలోకం నుంచి భూలోకానికి వచ్చిన పూలుగా చెప్తారండి వీటిని. అందువల్ల ఈ పారిజాతం పూలకి ఉన్న అన్ని పూలల్లో కల్లా చాలా విశిష్టమైన ప్రాధాన్యం ఉందండి. అదేవిధంగా ఈ శంఖపుష్పం పూలు కూడా చాలా మంచి పూలండి. చాలా బాగా దేవతార్చనల్లో వాడతారు వీటిని కూడా. ఈ రెండింటితో కలిపి మనం పూలమాల ఏ విధంగా కట్టాలో చూద్దామండి. ముందుగా ఒక సూదిని తీసుకుని దానికి 2 పేటల మీద దారాన్ని ఎక్కించుకోవాలండి. ఒక చివర మనం ముడివేసేసి ఉంచాలి. ముడివేసేసి ఉంచి వేరొక చివరిని మనం సూదికి కనెక్ట్ చేసి ఉంచి ఈ విధంగా ఒక్కొక్క పువ్వును కూడా తీసుకోవాలండి. ముందుగా వీటిని కొంచెం నీళ్లు చల్లి పక్కన పెట్టుకుంటే పువ్వు అనేది కొంచెం నదరదనం ఉంటుందండి. ఈ పువ్వు ఇచ్చిన తర్వాత ఇటువంటి పిచ్చి పిచ్చి పూలు, పాడైపోయిన పూలు కూడా ఉంటాయండి. ఆ పూలను మనం తీసి పక్కన వేసేసుకోవాలి. మంచి పూలను మాత్రమే మనం దేవతార్చనకు వాడుకోవాలండి. చూడండి, ఈ వీడియోలో నేను చూపిస్తున్న దాంట్లో 5 రేఖలు ఉన్నాయండి ఈ పువ్వుకి. ఈ విధంగా ఉంటాయండి. ఈ పువ్వు అనేది దేవలోకం నుంచి సత్యభామాదేవి తీసుకువచ్చి భూలోకం నాటింది అని అంటారండి. అప్పటి నుంచి కూడా ఈ పారిజాత వృక్షాలు భూమి మీద పెరుగుతూ వచ్చాయండి. ఆ శ్రీకృష్ణుల వారి కాలంలోనే ఈ పారిజాతం వృక్షాన్ని భూలోకానికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఒక్కొక్క పువ్వును ఈ విధంగా సూదికి గుచ్చుకుంటూ మనం కిందకు దించుకుంటూ ఉండాలండి. ఒక్కొక్క పువ్వును కిందకు దించుకుంటూ ఉంటే మనకి నీట్గా దండ అనేది వస్తుందండి. ఇది ఒక మోడల్ అండి. మళ్ళీ నేను ఇంకొక మోడల్లో కూడా దండ కుట్టడం అనేది నేను మీకు చూపిస్తానండి. కానీ దండ కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టాలండి. ఎందుకంటే ఈ పువ్వు అనేది దేవతార్చనకు చాలా శ్రేష్టమైనది. అందువల్ల మనం ఏ దేవుడికైతే వెయ్యాలి అనుకుంటామో ఆ దేవుడి యొక్క నామాన్ని మనం జపించుకుంటూ వేస్తే గనక మనకి జపం చేసినంత పుణ్యం కూడా వస్తుందండి. అందువల్ల నేను కూడా ఏదో ఒక దేవుడి నామాన్ని తలుచుకుంటూనే ఈ పువ్వుని దండ కొట్టడం జరిగిందండి. ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత ఈ కిందకి శంఖ పుష్పాలను గుచ్చుకోవాలండి. అంతేనండి. ఈ చక్కగా మనకి పారిజాతం పూల దండ అనేది రెడీ అయిపోయింది చూడండి. కాకపోతే ఇది కొంచెం టైం తీసుకుంటుందండి ఈ దండ తయారవటానికి. ఈ విధంగా దండ తయారైన తర్వాత మనకు కావలసినటువంటి మనం అనుకున్న దేవుడి మెడలో వేసి మనం అర్చన చేసుకోవచ్చండి. ఎంత చక్కగా ఉందో చూడండి పారిజాతాల దండ. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.